నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథము 8వ అధ్యాయము 9వ చరణం. యెహోవా మా ప్రభువా, భూమి ఎందంతటా నీ నామము ఎంత ప్రభావం గలది అని వాక్యం చెప్తుంది. ప్రభునందు ప్రియులారా, మొదటి వచనము చివరి వచనము ఈ కీర్తనలో ఒకేలాగా ఉండడం మనం గమనిస్తున్నాం కదా. దీన్నే కవర్ కీర్తన అని కూడా అంటారు. ఎందుకంటే కవర్కు మొదట చివర ఎలాగైతే అంటింపు ఉంటుందో ఆ రీతిగా మొదట చివర ఈ విషయాలు ఉండడం మనం గమనిస్తున్నాం. యెహోవా దేవుడు గొప్పవాడని మీరు చెప్తారు కదా, దాన్ని రుజువు చేయండి అంటూ కొందరు సవాలు విసురుతారు. దావీదు రెండు రుజువులను చూపిస్తూ ఉన్నాడు. దేవుని గొప్పతనం చంద్ర నక్షత్రాలను చూస్తే అర్థమవుతుందని, వాటిని దేవుడు తన చేతి వేలుతో చేశాడు. బైబిలు దేవుని హస్తాన్ని గూర్చి, అరచేతిని గూర్చి, చేతి వేలను గూర్చి మాట్లాడుతుంది. హస్తానికి ఉండే శక్తి కంటే వేళ్లకు తక్కువ శక్తి ఉంటుంది. నక్షత్రాలను, గ్రహాలను, ఉపగ్రహాలను దేవుడు తన చేతి వేళ్లతో మాత్రమే చేశాడు. దేవుడు ఎంత గొప్పవాడు కదా. మరొక గొప్ప రుజువు కనబడుతుంది, అది ఆయన కృప. అసంఖ్యాకమైన పాలపుంతలను, లక్షల కొలది నక్షత్ర వీధులను గుప్పెడు ఇసుకను విసిరినట్టుగా విశాల విశ్వంలోకి చేతితో విసిరినట్టు దేవుడు ఆ వాటన్నిటినీ కలుగజేశాడు. అంత విశ్వాన్ని కలుగజేసిన దేవుడు నిన్ను నన్ను లక్ష్య పెడుతున్నాడు, ఆదుకుంటున్నాడు, సహాయం చేయడానికి నిలుస్తున్నాడు. ఆయన ఎంత గొప్పవాడు! భూమి ఎందంతటా నీ నామం ఎంత ప్రభావం గలది. ఇది నిరంతరం జరిగే ప్రక్రియ, దీనికి అంతం లేదు. ఆయన ప్రభావానికి అంతమే లేదు. కాబట్టి దేవుడు గొప్పవాడు, గొప్ప కార్యాలు నీ యందు, నా యందు, మన అందరి యందు చేయగల సమర్థుడు, శక్తిమంతుడు, కృపగలిగిన వాడు. కాబట్టి ఏ విషయంలో చింతపడద్దు. సహాయం చేస్తూ దేవుని వైపు మనం చూద్దాం, ప్రార్థిద్దాం, సమస్తము పొందుకుందాం. May God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless you all. మరణాత షలోమ్.